ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. మీ యోగా, వ్యాయామం, దినచర్యలు మొదటి నుండి చేర్చండి. ఎందుకంటే ముందు జాగ్రత్త చాలా వరకు అవసరం. ఇంకా మీరు ఎవరితోనైనా భాగస్వామ్యం చేస్తే ఈ వారం మీ భాగస్వామి మిమ్మల్ని మోసం చేయవచ్చు. అలాగే వ్యాపారంలో మీరు మీ డబ్బుతో పారిపోవచ్చు. కాబట్టి ప్రతి రకమైన లావాదేవీలు చేస్తున్నప్పుడు వ్రాత పని చేయండి. అలాగే ఈ వారం మీ ప్రవర్తనని చూస్తే ఇతరులు మీ కుటుంబం ముందు చాలా సంతోషంగా లేరని మరియు మీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి అనేక అడ్డంకుల్ని ఎదుర్కొంటున్నారని భావిస్తారు. మీ యొక్క ఈ ప్రవర్తన కారణంగా మీ మనస్సును మీ పని ప్రదేశంలో ఉంచడంలో మీకు కొంత ఇబ్బంది ఎదురవుతుంది. అలాగే కెరీర్ పరంగా ఈ కాలంలో మీరు పనిపై అంతా దృష్టి పెట్టలేకపోతారు. కాబట్టి పనిపై శ్రద్ధ వహించి టార్గెట్లని పూర్తి చేస్తే మీరు కార్యాలయంలో మీ సీనియర్ల మద్దతు పొంది ప్రశంసల్ని పొందగలుగుతారు. అలాగే కర్కాటక రాశి విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించాలనుకుంటే మీరు ఈ సమయంలో కష్టపడాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క కృషి మంచి ఫలితాల్ని పొందుతారు. ఉన్నత విద్యని పొందడంలో కొన్ని చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ మీ కృషి ఖచ్చితంగా రంగును తెస్తుంది. మీరు ఒంటరిగా ఆ సమస్యలన్నింటికీ పరిష్కారాల్ని కనుగొనగలుగుతారు. ఇంకా మీరు ఈ వారం మీ జీవిత భాగస్వామితో గడపడానికి ఒక ప్రణాళిక వేస్తే అది రద్దయ్యే అవకాశం ఉంది. మీరు మీ వైవాహిక జీవితంలో మీరిద్దరూ కలిసి ఎక్కువ సమయం గడపడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.